రూ. 500లకే గ్యాస్ సిలిండర్ పథకానికి మీరు ఎంపికయ్యారా లేదా? ఈజీగా చెక్ చేసుకోండిలా. ఇప్పటిదాకా గ్యాస్ సిలిండర్లపై కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుండగా, రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్యాస్ సిలిండర్లపై భారీ స్కీమ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో గ్యాస్ సబ్సిడీ మీకు పడుతుందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి, ఇప్పుడు చూద్దాం. ఈ రోజుల్లో ఎల్పీజీ గ్యాస్ సిలిండర్ లేని ఇల్లే ఉండటం లేదు. క్రమంగా అన్ని వర్గాల ప్రజలు గ్యాస్ సిలిండర్ వైపు మల్లుతున్నారు. అయితే వీళ్లను ప్రోత్సహించడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పలు కీలక నిర్ణయాలు తీసుకుంటూ గ్యాస్ సిలిండర్లపై సబ్సిడీలు అందిస్తున్నాయి. ఇటీవలి కాలంలో సహజ వాయువు, పెట్రోలియం ఉత్పత్తుల ధరలు పెరిగినందున భారతదేశంలో ఎల్పీజీ గ్యాస్ ధరలు కూడా బాగా పెరిగాయి. ఫలితంగా ఎల్పీజీ ధర పెరుగుదల ప్రభావాన్ని తగ్గించడానికి ప్రభుత్వం సాధారణ ప్రజలకు ఎల్పీజీ సబ్సిడీని అమలు చేస్తోంది. ఎల్పీజీ సబ్సిడీకి అర్హత పొందడానికి మీరు తప్పనిసరిగా మీ ఎల్పీజీ సర్వీస్ ప్రొవైడర్కు మీ ఆధార్ కార్డ్ నంబర్ను లింక్ చేయాలి. అలాగే మీ బ్యాంక్ ఖాతా మీ ఆధార్ కార్డ్కి కనెక్ట్ చేసి ఉంచాలి. అలా అయితే మీకు ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ జమ అవుతుంది. ఇప్పటిదాకా గ్యాస్ సిలిండర్లపై కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుండగా, రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గ్యాస్ సిలిండర్లపై భారీ స్కీమ్ ప్రకటించిన సంగతి తెలిసిందే. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండి ఎల్పీజీ గ్యాస్ వాడుతున్న వినియోగదారులకు రూ. 500లకే గ్యాస్ ఇస్తామని రేవంత్ రెడ్డి సర్కార్ ప్రకటించింది. రీసెంట్గానే ఈ పథకాన్ని అధికారికంగా కూడా ప్రారంభించారు. అయితే ఈ పథకంలో నేరుగా రూ. 500కు గ్యాస్ సిలిండర్ ఇవ్వకుండా, డెలివరీ సమయంలో మొత్తం డబ్బు తీసుకుని అర్హులైన వారికి 500 కంటే ఎక్కువ చెల్లించిన మొత్తాన్ని సబ్సిడీ రూపంలో అందిస్తున్నారు. అయితే ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ మీ ఖాతాలో పడిందో లేదో చెక్ చేసుకోవడం చాలా మందికి తెలియడం లేదు. కొందరికి బ్యాంకుల నుంచి ఎస్ఎంఎస్లు వస్తున్నాయి, కానీ ఇంకొందరు అసలు సబ్సిడీ వస్తుందా లేదా అని ఆందోళన చెందుతున్నారు. అయితే ఎలాంటి టెన్షన్ లేకుండా సబ్సిడీ డబ్బు మీ ఖాతాలో పడుతుందా లేదా అనేది ఈజీగా చెక్ చేసుకోవచ్చు. సబ్సిడీ పొందే లిస్టులో మీ పేరు ఉందో లేదో తెలుసుకోవాలంటే ముందుగా అధికారిక వెబ్సైట్ www.mylpg.inకు వెళ్ళాలి. దీనిలో లాగిన్ అనే ఆప్షన్ దగ్గర లాగిన్ ఐడి, పాస్వర్డ్ ఇచ్చి లాగ్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా ఓపెన్ చేసిన వెబ్ పేజీలో టాప్లో గ్యాస్ చిత్రాలు కనిపిస్తాయి. అందులో మీ కంపెనీని ఎంచుకోవాలి. అంటే భారత్ గ్యాస్, HP gas, Indian గ్యాస్లలో మీ గ్యాస్ ఏంటో ఎంచుకోవాలి. తర్వాత వ్యూ సిలిండర్ బుకింగ్ హిస్టరీపై క్లిక్ చేయాలి. మీ సిలిండర్కు సబ్సిడీ వచ్చిందా లేదా వివరాలు డిస్ప్లే అవుతాయి. ఒకవేళ మీకు సబ్సిడీ వస్తే మీ పేరు నమోదు చేసి ఉన్నట్లు, లేదంటే టోల్ ఫ్రీ నంబర్ 1800233355కి కాల్ చేసి నంబర్తో ఫిర్యాదు చేయవచ్చు. https://cx@indianoil.in/epsacl/facs/grievanceanpag JSPX ఈ లింక్కి వెళ్లి కూడా సబ్సిడీ చెక్ చేసుకోవచ్చు. ముందుగా ఎల్పీజీ ఎంపికను ఎంచుకోండి. సబ్సిడీ ఆప్షన్పై క్లిక్ చేసి మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ లేదా గ్యాస్ కనెక్షన్ ఐడి వివరాలను నమోదు చేయండి. అప్పుడు మీకు సబ్సిడీ వివరాలు కనిపిస్తాయి. చివరి 5 సిలిండర్ల బుకింగ్ సమాచారం ఉంటుంది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.